అందరికీ నమస్కారములు. ఈ రోజు Nithyasurabi charitable trust పుట్టినిల్లు ఆశ్రమ ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు తమ్ముడు శాంత పుస్తకాలు సిద్ధార్థ ప్రసాద్, మా నాన్నగారు అమ్మగారు మా నాన్నగారు అమ్మగారు పెళ్లి రోజు పురస్కరించుకొని, అలాగే ఈ రోజు మా నాన్నగారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ అన్నదానం చేస్తున్నాము. నాన్నగారి పేరు వచ్చేసి మల్లికార్జున గారు, అమ్మగారి పేరు వచ్చేసి శ్రీమతి రాణి ప్రేమలమ్మ గారు. వీళ్ళ కుమార్తెగా జన్మించి ఈ విధంగా సేవ చేసుకోవడం నాకు ఎంత అదృష్టము. వీళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఆశీర్వాదంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చే- చేస్తున్నాము. మనం సంపాదించిన సంపదలో కొంత ధనం ఇతరులకు ఏదో ఒక రూపంలో మనం సహాయం చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. ఈ రోజు పెళ్లి రోజు సందర్భంగా అలాగే పుట్టినరోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాము. భగవంతుడు వీరికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సిరి సంపదలు సమస్త శుభాలు చేకూర్చాలని కోరుకుంటున్నాము. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న మీకు, అలాగే పెళ్లి రోజు శుభాకాంక్షలు మీకు. తమ్ముడు నాకు ఒక మంచి తమ్ముడు, ఎప్పుడూ మాకు ఆయన వెంట ఉంటాడు.